విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగస్తులకు మరియు విద్యుత్ వినియోగదారులకు నమస్కరిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఇంజనీర్లలో అత్యధికంగా అందరూ జ్ఞానవంతులు, బుద్ధిమంతులు, నీతిమంతులు పనిచేస్తున్నారు. కానీ కొంతమంది గొర్రెల మందలాగా, పందుల మందలాగా, బర్రెల మందలాగా విచిత్ర ధోరణితో ప్రవర్తిస్తూ, విచిత్ర ధోరణితో పనిచేస్తూ మరియు పాత ప్రభుత్వంలో పనిచేసిన ఆనవాళ్లు, ఆ మరకలు, ఆ వాసనను వంటి పట్టుకున్న వాసనను విడిచి పెట్టలేక ఇంకా విచిత్ర ధోరణితో ప్రవర్తించడం బాధాకరం. వాస్తవంగా విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు మనం ఒకటి గమనించాలండి, ప్రతి ఇంట్లో కూడా మనము ఫీజ్ సిస్టమ్ ఉంటది, ఎంసీబీ అనే సిస్టమ్ ఉంటది. ఎందుకు ఉంటది అంటే ఇంట్లో ఏమైనా లోపాలు ఏర్పడితే ఫీజు ఎగిరిపోద్ది, తర్వాత మళ్ళీ ఆ లోపాలు సరి చేసి ఫీజు పెట్టాలి. అదేవిధంగా నెట్వర్క్ లో కూడా రకరకాల పరికరాలు ఉంటాయి. ఏ ఒక్క పరికరంలో లోపాలు ఏర్పడినా కూడా దాన్ని మరమ్మతులు చేసే క్రమంలో సప్లై బంద్ చేయాల్సి వస్తుంది. ఈ యథార్థాన్ని గ్రహించలేని కొంతమంది మూర్ఖత్వపు ఇంజనీర్లు, ఎందుకు అంటున్నానంటే నా బాధ దయచేసి అండి ఒకటి గమనించండి. ఇప్పుడు మొన్న కీసర డి గారికి సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసేటప్పుడు దెబ్బ ఎక్కడ తగిలింది అక్కడ మందులు రాస్తారు. కానీ సస్పెండ్ చేయడానికి మూల కారణం ఎవరు? ఒక మాజీ మంత్రి మల్లారెడ్డి. ఆయన పాదయాత్రలో ఆయన వచ్చిన క్రమంలో కరెంట్ పోయింది అన్నారు. అరే ఆయన వస్తున్న విషయం ఎవరికి సోయి ఉందండి, ఎవరికి తెలుసు? సరే మాకేమైనా లెటర్ ఇచ్చారా? అరే మీ ఫలానా మాజీ మంత్రి వస్తుండు, ఎమ్మెల్యే వస్తుండు, ఫలానా వ్యక్తి వస్తుండు, పోటుగాడు వస్తుండు అని ముందు మాకు తెలిస్తే మరామతులు ఏమైనా ఉన్నా కూడా మేము పక్కన పెడతాం. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చూడండి, నిన్న ఒక మా వ్యవస్థలో మరామత్తు అంటే నేను పనిచేసే దగ్గర సమస్యలు ప్రాబ్లం ఉత్పన్నమైనాయి. ప్రాబ్లం ఎప్పుడైతే డెవలప్ అయిందో అమ్మటే రెక్టిఫై చేయడానికి నేను మా ఏ లైన్ మెన్లు, కాంట్రాక్టర్ అందరూ అహర్నిశలు దాదాపు ముప్పై ఆరు గంటలు కష్టపడ్డాం. ఏడు రకాల చోట్ల ప్రాబ్లం సాల్వ్ చేశాము. దాంట్లో మేము పని చేసే క్రమంలో ఇటు పోలీసులు మరియు జిహెచ్ఎంసీ అధికారులు, కంటోన్మెంట్ అధికారులు, అట్లా రకరకాల అందరికీ సమన్వయం ఏర్పరచడం ఒక ఎత్తు అయితే అధిగమించే క్రమంలో మాకు ఇంకా టైం పడుతుంటది. కానీ మేము ఆ మరమ్మతు చేయకపోతే ఆ సిస్టమే కొలాప్స్ అయిపోయే ఛాన్స్ ఉంటది. యథార్థాన్ని గ్రహించలేని కొంతమంది మూర్ఖులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు విద్యుత్తు ఉండి ఇవ్వట్లేదా లేదా విద్యుత్ లేక ఇవ్వట్లేదని గ్రహించక వాళ్ళు అలోక్తులు చలోక్తులు కార్కూతులు కూస్తుంటే దిక్క ముఖం పేల ముఖంతో ఇంజనీరింగ్ అసోసియేషన్ నాయకులు సిగ్గుసరం లేకుండా గమ్మున, అంటే వాళ్ళు చూడండి మౌనం అర్ధాంగీకారం, ఎంత తిట్టినా కూడా పట్టించుకోకుండా ఉండటం పూర్తి అంగీకారం. వాస్తవంగా ఇప్పుడు కేసీఆర్ గారు సూర్యాపేట పోయారు. పోయినప్పుడు నాకు సప్లై లేదని అబద్ధం ఆడారు. కానీ సప్లై ఉంది, కావాలని వాళ్ళు పని చేసుకుని సప్లై లేదని చెప్పడం బాధాకరం, శోచనీయం. అది క్లిప్పింగ్ కూడా మేము దీంట్లో చూపిస్తాను. ఈ ఇటువంటి విషయాన్ని అంటే గతంలో ఎవరైనా సరే గత పది సంవత్సరాల కాలంలో మనం గమనించినట్టయితే ఏ ఒక్కరు కూడా విద్యుత్ వ్యవస్థపై కానీ, విద్యుత్ వ్యవస్థలో జరిగిన లోపాలపై కానీ, విద్యుత్ వ్యవస్థలో అసలు సరిగ్గా ఏమేం జరగాల్సిన జరగట్లేదని ఎవరైనా మాట్లాడితే అందరు గొర్రెల మందలాగా, బర్రెల మందలాగా, పందుల మందలాగా జమగూడి ఆ ఫోటో కూడా మీకు చూపిస్తాను. ఏ ఇది తప్పు తప్పు అని ఒక వ్యక్తిని కానీ ఎదురు దాడి చేశారు. సరే, అది వేరే విషయం. కానీ ఇప్పుడు దీనికి ఆ వ్యవస్థ గురించి ఎవరు మాట్లాడినా ఒక త్రీ ట్వంటీ సెవెన్ ముఖ్యంగా లెవెన్ not four అనేది మాకు నమస్తే పెడుతున్నానండి. అంటే కొన్ని ఓఎన్ఎం సంఘాలే నిజాయితీగా ముందుకొచ్చి ఇది ఖబర్దార్, ఇది మంచి పద్ధతి కాదని ఆ నాయకులకి వాళ్ళు హెచ్చరించడం జరిగింది. కానీ సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఏ ఇంజనీరింగ్ అయినా సరే, ఎస్ నేను ఒక ఇంజనీర్ గా ఉన్నాను, గతంలో ఈ విధంగా గొర్రెలాగా ప్రవర్తించాను, పందిలాగా ప్రవర్తించాను, దున్నపోతులాగా ప్రవర్తించాను, నేను ఎదురు దాడి చేశాను ఏది విద్యుత్ వ్యవస్థ గురించి మాట్లాడేటప్పుడు. కానీ ఒక్కొక్క ఏఈ సస్పెండ్ అవుతుండు, ఏడీ సస్పెండ్ అవుతుండు, డిఈ సస్పెండ్ అవుతుండు, మన ఈ సూపరింటెండెంట్ ఇంజనీర్లు కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇవన్నీ కారణం ఎందుకంటే కొంతమంది రాజకీయ స్వార్థపూరితమైన రాజకీయ నాయకులు చేసే వాళ్ళ కామెంట్లని దృష్టిలో పెట్టుకుని నిజంగా అసలు ఇన్ని రకాల జరుగుతుందా అని మన ఇప్పుడు ఉన్నటువంటి డైనమిక్ సీఎండీలు కూడా భావించి ఈ వ్యవస్థని పటిష్టపరిచే క్రమంలో చేస్తున్నారు. కానీ దెబ్బ తగిలిన దగ్గర పోయి ఆ మన కేసీఆర్ ని ఏమా సూర్యాపేటలో అట్లా అబద్ధం ఆడినావు ఏంది నీ సంగతి అని అమ్మటకి నేను ప్రెస్ మీట్ పెట్టి ఇందిరా పార్క్ వేదికగా హెచ్చరించినట్టయితే ఇంకొక వాడు మాట్లాడేవాడు. హరీష్ రావుని భద్రాచలం వేదికగా రైతులే నిలదీశారు. జాగ్రత్త, ఖబర్దార్, విద్యుత్ గురించి మాట్లాడుతున్నాం. మీరు మన మన ప్రభుత్వం గతంలో మీ మీద అభిమానంతో ఈ మీటింగ్ వచ్చాను. మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు కరెంట్ పోతే ఎప్పుడు వస్తుందో మాకు తెలియదు కాదు, ఇప్పుడు ఐదు నిమిషాలు వస్తుంది అని చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు వీడియో చూపిస్తున్నానండి. అసలు ఒక వ్యవస్థ అన్నప్పుడు నెట్వర్క్ లో చాలా పరికరాలు ఉంటాయి, చాలా సిస్టమ్స్ ఉంటాయి. ఏ ఒక్క లోపం ఏర్పడినా కూడా చాలా ఇబ్బందులు పాలవుతాం. నిన్న ఒక పోలీసులతో నేను ఒక దగ్గర చాలా మంది అక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. ఎట్లా అప్రిషియేట్ చేశారు? మేము సమస్య పునరుద్ధరించే క్రమంలో కేబుల్ నెట్వర్క్ ని ఐడెంటిఫై చేసి రెక్టిఫికేషన్ చేసేటప్పుడు ఎండాలో అంతసేపు నిలబడితే ప్రతి ఒక్కరు రావటం, సార్ మీరు ఏంటి సార్ ఇంత ఇంత ఉంటుందా సార్, ఇంత పని చేస్తారా అంటున్నారు. మరి ఈ మూర్ఖత్వపు ఇంజనీర్లు కేసీఆర్ కి అర్థమయ్యేటట్టు ఎందుకు చెప్పట్లేరు, హరీష్ రావుకి అర్థమయ్యేటట్టు ఎందుకు చెప్పట్లేరు, కేటీఆర్ కి అర్థమయ్యేటట్టు ఎందుకు చెప్పట్లేరు, హరీష్ రావుకి అర్థమయ్యేటట్టు ఎందుకు చెప్పట్లేరు? అట్లా చెప్పకుండా యాజమాన్యం మీద ఎదురు దాడి చేసే ఎట్లా గాజులు తొడుక్కున్నా ఇక నేను చెప్పను, ట్రాన్స్జెండర్ తో పోల్చి మీ మీ ఇజ్జత్ తీయడం నాకు ఇష్టం లేదు కాబట్టి మీకు సిగ్గు, శరం, లజ్జ, ఇంగిత జ్ఞానం లేదని అర్థమైంది. ఇప్పటికైనా సరే అమ్మటే చార్మినార్ వేదికగా, ఇందిరా పార్క్ వేదికగా అమ్మటే అందరం ఏకమవుదాం. ఎస్, చార్మినార్ మరియు ఇందిరా పార్క్ వేదికగా మనమే అందరికీ తెలిసే విధంగా చేద్దాం. కొంతమంది స్వార్థ రాజకీయ పూరిత నాయకులు వాళ్ళకి ఎటు చేతగాని విధంగా, వాళ్ళకి చేతగాని పరిస్థితుల్లోనే కేవలం విద్యుత్ పటిష్టంగా నడుస్తున్నటువంటి విద్యుత్ వ్యవస్థలోని లోపాలు ఉన్నట్టు, అంటే లేనిది ఉన్నట్టు, కరెంట్ ఉండి ఇవ్వట్లేదని, అసలు కరెంట్ ఎప్పుడు రావట్లేదని, కరెంట్ ఉండట్లేదని ఇట్లాంటి కారు కూతలు అబద్ధం మాటలు మాట్లాడటం జరుగుతుంది అని మనం దీనికి గంటాపదంగా ఖండించినట్టయితే, ఏ ఒక్కడైనా సరే భవిష్యత్తులో కబడతారు కబడతారని అందరినీ హెచ్చరించినట్టయితే రాబోయే రోజుల్లో మనకు కూడా మన ఉద్యోగస్తులు కూడా హ్యాపీగా ఉంటారని తెలియజేస్తూ, విచిత్ర ధోరణితో విచిత్రంగా ప్రవర్తిస్తున్న, విచిత్ర ధోరణిలో విరుద్ధంగా ప్రవర్తిస్తున్న మూర్ఖత్వపు ఇంజనీర్లలో మార్పు రావాలని, ఇంకా మీకు సిగ్గు సరం లజ్జ ఉంటే గాజులు తొడుక్కొని ఆఫీస్కి వెళ్ళాలని మీరు ఎందుకు గతంలో ఏమో గొర్రెల మందలాగా రోడ్డు మీద ఎక్కి ధర్నాలు చేసేటట్టు మొత్తము ఎస్ ఎదురుదాడి చేశాము కదా, ఏది గత పది సంవత్సరాల కాలంలో. మరి అదే స్ఫూర్తి ఇప్పుడు ఎక్కడ పోయింది అని నేను మిమ్మల్ని హెచ్చరిస్తూ, ఇక నుంచైనా సరే మంచి మనసుతో నీతిగా నిజాయితీగా ఉంటూ మన ఉద్యోగస్తులను మనమే కాపాడుకుంటూ మన మీద దాడి చేస్తున్న వాళ్ళకి యథార్థాన్ని అర్థమయ్యే విధంగా తెలియజేద్దామని తెలియజేస్తూ మీ POWER KOTESWARA RAO. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.